Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే నెల్లికంపోయల్ నైట్ రైడర్స్. మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో మనకు కేరళ మరియు తమిళనాడు బార్డర్లో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామాన్ని చూపిస్తారు. ఈ గ్రామంలోనే స్టోరీ మొత్తం కూడా నడుస్తూ ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక విషయంలో చాలా భయం ఉంటుంది. అదేమిటి అంటే అక్కడ ఉన్న కొండ మీద ఒక గుడి ఉండగా ఆ గుడిని ఆ గుడి మీద ఉన్నటువంటి కోడి కాపాడుతూ ఉంటుంది అని వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఆ కోడిని చూసి భయపడుతూ అందువల్లనే రాత్రి సమయంలో గ్రామంలో ఎవరూ కూడా బయటికి రాకుండా ఉంటారు. కట్ చేస్తే ఇక్కడే మనకు ఈ మూవీలో హీరో అయినటువంటి శామ్ని చూపించడం జరుగుతుంది. ఈ శామ్ బయట చదువుకొని చదువు ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చి ఒకరోజు మిలిటరీ మందు తీసుకుని వచ్చి తన ఫ్రెండ్స్తో కలిసి ఒక కొండ ప్రాంతానికి వెళ్ళి ఉంటారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎవరో కూడా డిస్టర్బ్ చేయరు అని కొండ ప్రాంతానికి వెళ్ళి ఉంటారు. అక్కడ ఆ శామ్ ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఈ కొండ ప్రాంతంలో నిజంగానే ఎవరో డిస్టర్బ్ చేయరు, కొంతకాలం క్రితం ఇక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఫుల్లుగా మందు తాగి ఇక్కడి నుంచి కింద పడి చనిపోయాడు, కానీ గ్రామంలోని వాళ్ళు మాత్రం కోడి అతన్ని చంపేసింది అని అందరూ భయపడుతూ ఉంటారు. ఆ శామ్ తన ఇద్దరు ఫ్రెండ్స్ తో అక్కడ ఫుల్లుగా మందు తాగి అక్కడి నుంచి కిందకి వెళ్లిపోతారు. అలా వాళ్ళు మందు తాగి వెళ్లిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మందును తాగడానికి అక్కడికి ఒక మాయా రూపం వచ్చి అక్కడ ఉన్న మందును తాగుతూ ఉంటుంది. అలా శామ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫుల్లుగా మందు తాగి బయటికి రాగా ఆ సమయంలో అక్కడ మిలిటరీ మ్యాన్ ఇంటి దగ్గర చాలా మంది ప్రజలు ఉండడంతో అసలు ఏం జరిగిందో చూడడం కోసం అక్కడికి వెళ్తారు. అక్కడ నిజానికి ఆ మిలిటరీ మ్యాన్ చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక్కడ మనకు ఆ మిలిటరీ మ్యాన్ ఎందుకు భయపడుతున్నాడో చూపించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం మిలిటరీ మ్యాన్ కొండ మీద ఉన్నటువంటి గుడి దగ్గరికి నడుచుకుని వెళుతూ ఉండగా తనకు ముందు ఎవరో వెళుతున్నట్లుగా చూస్తాడు. అదెవరో సరిగ్గా చూడగా అక్కడ తన అమ్మాయి వెళుతున్నట్లుగా చూసి తన అమ్మ ఇక్కడ ఏం చేస్తుంది అని తన అమ్మనే ఫాలో అవుతూ ముందుకు వెళ్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత తన తల్లి కనిపించకుండా పోవడంతో అసలు ఏం జరుగుతుంది అని చూస్తూ ఉండగానే ఒక్కసారిగా మొహానికి ఎముకలు గూడు తగిలించుకున్నటువంటి ఒక విచిత్రమైన రూపం తన ముందు ప్రత్యక్షం అవ్వడంతో అది చూసినటువంటి ఆ మిలిటరీ మ్యాన్ చాలా భయపడిపోయి అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోయి ఇంటికి వచ్చేస్తాడు. తీరా ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో తన అమ్మ నిద్రపోతూ ఉంటుంది. దాంతో ఆ మిలిటరీ మ్యాన్ చాలా భయపడిపోతూ అక్కడ కూర్చొని చాలా భయపడుతూ ఉంటాడు. అందుకే ఆ మిలిటరీ మ్యాన్ ని చూడడానికి ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉదయం మిలిటరీ మ్యాన్ దేన్ని చూసి భయపడి ఉంటాడో అని గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోజు ఉదయం ఆ గ్రామంలో ఉన్న ఒక ఇంటి దగ్గర ఏదో చేతబడి చేసినట్లుగా ముగ్గులు వేసి కోడిని కూడా బలిచ్చి ఉంటారు.
దాంతో ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఇంకా భయపడిపోతూ ఉంటారు. అదే సమయంలో గ్రామంలో జాతర కూడా స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో మన శ్యామ్ తను ప్రేమిస్తున్నటువంటి ధన్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా ధన్య శ్యామ్ను చూసి, ఈరోజు రాత్రి మా ఇంట్లో మా అమ్మ నాన్న ఉండడం లేదు, నువ్వు మా ఇంటికి రావచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న శ్యామ్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. కానీ అసలు ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి శ్యామ్కి చీకటంటే చాలా భయం ఉంటుంది. అయితే ఈ విషయం మాత్రం ఆ ధన్యకి తెలియకుండా శ్యామ్ చాలా వీరుడు సూర్యుడు అని అనుకుంటూ ఉంటుంది. శ్యామ్ కూడా ఈ విషయం ధన్యకి తెలిస్తే తనని విడిచిపెట్టి వెళ్లిపోతుందేమో అని చాలా భయపడుతూ ఉంటాడు. నిజానికి అసలు శ్యామ్ ఎందుకు చీకటిని చూసి భయపడుతున్నాడో దానికి సంబంధించిన ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని ఇక్కడ చూపిస్తారు. మన శ్యామ్ చిన్న వయసులో ఉన్న సమయంలో తన తల్లి పనికి వెళుతూ వెళుతూ శ్యామ్ని పక్కింట్లో ఉన్నటువంటి జ్యోతి అనే ఒక మహిళ దగ్గర విడిచిపెట్టి వెళుతూ ఉంటుంది. ఆ జ్యోతిని శ్యామ్ని తన తల్లి తర్వాత అంత ప్రేమగా చూసుకుంటూ చాలా ప్రేమగా తనకి అన్నాన్ని తినిపిస్తూ ఉంటుంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ జ్యోతికి పెళ్లి కుదరడంతో ఆ విషయం తెలుసుకున్నటువంటి శ్యామ్ తనకి పెళ్లి అయిపోతే నాకు ఇంకెవరు అన్నం తినిపిస్తారు అని బాధపడుతూ వెంటనే జ్యోతిని చూసి, నీకు పెళ్ళై నువ్వు వెళ్ళిపోతే నాకు అన్నం పెట్టలేవు కదా అంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న జ్యోతి వెంటనే శ్యామ్ని చూసి, నువ్వేం బాధపడకు, నీకెప్పుడు అన్నం పెట్టాలన్నా సరే క్షణాల్లో గాల్లో ఎగిరి నీ దగ్గరికి వచ్చి నీకు భోజనం తినిపిస్తాను అంటూ సరదాగా మాట్లాడుతుంది. దానికి ఆ శ్యామ్ సరే నాకు ప్రామిస్ చెయ్యి అని జ్యోతి చేత ప్రామిస్ కూడా చేయించుకుంటాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఆ జ్యోతి ఎందుకో కానీ ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. తను ఎందుకు ఆత్మహత్య చేసుకుందో కూడా ఎవరికీ తెలియకుండా ఉంటుంది. ఆ తర్వాత నుంచి కూడా జ్యోతి ఆత్మలాగా మారి రాత్రి సమయంలో చీకటిగా ఉన్న సమయంలో శ్యామ్ దగ్గరికి వచ్చి భోజనం తిను అంటూ టార్చర్ పెడుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో చీకటిగా ఉంటే మాత్రం శ్యామ్ దగ్గరికి ఆ జ్యోతి ఆత్మ వచ్చి అన్నం తిను అంటూ చాలాసేపు మాట్లాడుతూ టార్చర్ పెడుతూ ఉంటుంది. అందుకే ఈ శ్యామ్ చాలా భయపడిపోతూ ఉంటాడు. ప్రజెంట్ ఆ ధన్య కూడా శ్యామ్ని రాత్రి సమయంలో ఇంటికి రమ్మనడంతో ఇప్పుడు ఒంటరిగా అక్కడికి ఎలా వెళ్ళాలి అని చాలా భయపడిపోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కరెంటు పోవడంతో అక్కడికి జ్యోతి ఆత్మ వచ్చి అన్నం తిను అని అంటూ ఉంటుంది. శ్యామ్ చాలా భయపడిపోతూ ఒక రూమ్ లోకి వెళ్ళి అక్కడే దాక్కుని అక్కడే నిద్రపోతాడు. ఆ విధంగా ఆ రోజు రాత్రి శ్యామ్ ధన్య ఇంటి దగ్గరికి వెళ్ళలేకపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉదయం ఆ గ్రామంలో ఉన్నటువంటి కట్టప్ప అనే ఇంటి దగ్గర చేతబడి చేసినట్లుగా ముగ్గులు వేసి పొటేలు తలని వేలాడదీసి ఉంటారు. దాంతో అందరూ కూడా ఏమైంది అని కట్టప్పను అడగ్గా కట్టప్ప మాత్రం గుర్రంలాగా శబ్దం చేస్తూ ఉంటాడు. ఇక్కడే మనకు ఆ కట్టప్ప ఈ రాత్రి ఏం చూసి భయపడ్డాడో చూపించడం జరుగుతుంది. కట్టప్ప రాత్రి సైకిల్ తొక్కుంటూ ఇంటికి వస్తూ ఉండగా అక్కడ ఒక విచిత్రమైన వ్యక్తి ఆగి ఉంటాడు. కట్టప్ప అతని దగ్గరికి వెళ్ళి నీ దగ్గర అగ్గిపెట్టి ఉందా, నా దగ్గర బీడీ ఉంది అని అంటూ ఉంటాడు. ఆ విచిత్రమైన వ్యక్తి అగ్గిపెట్టి ఇస్తూ ఉండగా పొరపాటున అగ్గిపెట్టి కింద పడిపోతుంది. దాంతో ఆ కట్టప్ప వెంటనే ఆ అగ్గిపెట్టి కోసం కిందకు వంగి ఒక్కసారిగా భయపడతాడు. ఎందుకంటే అక్కడ నిలబడి ఉన్న వ్యక్తి కాళ్ళు నార్మల్ గా కాకుండా గుర్రం కాళ్ళులాగా ఉంటాయి. దాంతో తాను చాలా భయపడిపోతూ ఉంటాడు. నిజానికి ఇంతకుముందు మిలిటరీ మ్యాన్ కూడా ఈ వ్యక్తినే చూసి చాలా భయపడిపోయి ఉంటాడు. ఆ తర్వాత ఆ గ్రామంలో ఉన్న ఒక 5 మంది అసలు ఆ కొండ మీద ఉన్నది ఎవరో తెలుసుకోవాలి అని అక్కడ కొండ మీదకి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి ఆ విచిత్రమైన వ్యక్తి ఈ 5 మందిని కూడా కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు.
కట్ చేస్తే ఆ తర్వాత శామ్ ధన్యాని కలవగా ధన్య శామ్ను చూసి నిన్న ఎందుకు రాలేదు అని అడుగుతుంది. శామ్ దానికి ఏదో ఒక రీజన్ చెప్తూ సారీ అని అంటూ ఉండగా ధన్య మాత్రం శామ్ను చూసి నువ్వేమి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఈ రోజు రాత్రి కూడా మా ఇంట్లో ఎవరూ లేరు, నువ్వు ఈ రోజు కూడా రావచ్చు అని అంటుంది. దాంతో శామ్ వెంటనే ఇదే విషయాన్ని తన ఫ్రెండ్స్ దగ్గరకు చెప్పి ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్స్ శామ్ని చూసి నువ్వు భయపడవలసింది ఏమీ లేదు, ఆ ధన్య వాళ్ళ ఇంటి పక్కనే పశువులు కొట్టా ఉంటుంది, నువ్వు చాలా ఎర్లీగానే టార్చ్ లైట్ తీసుకుని వెళ్ళి ఆ కొట్టంలో ఉండు, ఆ తర్వాత రాత్రి అయిన తర్వాత నువ్వు అక్కడి నుంచి ఆ ఇంట్లోకి వెళ్ళిపో అని చెప్తారు. దాంతో శామ్ సాయంత్రమే ఆ కొట్టంలోకి వెళ్ళి రాత్రి అయిన తర్వాత టార్చ్ లైట్ వేసుకుని అక్కడే ఉంటూ ఆ తర్వాత ఆ ఇంట్లోకి వెళదామని అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడ కరెంట్ పోతుంది. ఆ సమయంలో తన చేతిలో ఉన్నటువంటి టార్చ్ లైట్ కూడా పనిచేయకపోవడంతో సరిగ్గా అదే సమయంలో జ్యోతి ఆత్మ అక్కడ ప్రత్యక్షమయ్యి శామ్ని భోజనం చెయ్యి అని అంటూ ఉంటుంది. అదే సమయంలో తను ఉన్నటువంటి కొట్టం మీద ఎవరో నడుస్తున్నట్లుగా శబ్దం రావడంతో అసలు ఏం జరుగుతుంది అని చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ కొట్టం మీద నుంచి గుర్రపు కాళ్ళు ఉన్న ఒక వ్యక్తి అక్కడి నుంచి కిందకు దూకి అక్కడి నుంచి పారిపోతాడు. అది చూసినటువంటి శామ్ ఒక పక్క జ్యోతి ఆత్మ, మరో పక్క గుర్రం కాళ్ళు వేసుకున్నటువంటి ఆ వ్యక్తిని చూసి చాలా భయపడిపోతూ అక్కడే స్పృహ తప్పి కింద పడిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ శామ్ ఫ్రెండ్స్ ఆ కొట్టం దగ్గరికి వచ్చి అక్కడ స్పృహ తప్పి పడిపోయి ఉన్నటువంటి శామ్ని తీసుకుని వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే అదే హాస్పిటల్లో శామ్ గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి ధన్య కూడా అడ్మిట్ అయి ఉంటుంది. తన ఒంటి మీద చాలా రక్తపు గాయాలు ఉంటాయి. ఇక్కడే మనకు అసలు ఆ రోజు రాత్రి ధన్యకి ఏమైందో చూపించడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి కొట్టంలో గుర్రపు కాళ్ళు ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూసి స్పృహ తప్పి శామ్ కింద పడిపోగా ఆ గుర్రపు కాళ్ళు ఉన్న వ్యక్తి డైరెక్ట్ గా ధన్య ఇంటి దగ్గరికి వెళ్లి డోర్ని కొడుతూ ఉంటాడు. ధన్య శామ్ వచ్చాడేమో అని వెంటనే వెళ్లి డోర్ ఓపెన్ చేయగా ఆ విచిత్రమైన వ్యక్తి లోపలికి వెళ్లి ధన్యాని అసభ్యంగా టచ్ చేస్తూ ఉండడంతో ధన్య గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. దాంతో అక్కడ ఉన్నటువంటి ఒక తాగుబోతు వ్యక్తి నిద్రలేచి గట్టి గట్టిగా అరవడంతో ఆ గుర్రపు కాళ్ళు ఉన్న వ్యక్తి భయపడిపోయి అక్కడి నుంచి పారిపోయి ఉంటాడు. ఇదంతా విన్నటువంటి శామ్ చాలా భయపడుతూ ధన్య దగ్గరికి వెళ్ళగా ధన్య శామ్ను చూసి నా దగ్గరికి వచ్చింది మనసో లేదా మృగమో నాకు తెలియదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాడు ఎవరైనా సరే ఖచ్చితంగా వాడిని నా దగ్గరికి తీసుకుని వచ్చి నించోబెట్టాలి అని అంటుంది. దానికి శామ్ కొంచెం భయపడుతూనే సరే నువ్వు కోరినట్లుగానే వాడిని నీ కళ్ళ దగ్గరికి తీసుకుని వస్తాను అని ప్రామిస్ చేస్తాడు. ఆ తర్వాత శామ్ ఫ్రెండ్స్ శామ్లో ఉన్న భయాన్ని పోగొట్టాలి అని రాత్రి సమయంలో తనని పొలాల్లోకి తీసుకుని వెళుతూ ఆ తర్వాత శామ్ని ఒంటరిగా పొలాల్లోకి వెళ్ళమని పంపిస్తారు. ఇదంతా కూడా శామ్ ఫ్రెండ్స్ శామ్లో ఉన్న భయాన్ని తొలగించడం కోసమే ఈ విధంగా చేపిస్తూ ఉంటారు. మరోపక్క ఆ గ్రామంలో చాలా భయంగా ఉంది అని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్లి చెప్పడంతో పోలీసులు అక్కడ కాపలా ఉంచడానికి ఒక కానిస్టేబుల్ని పంపిస్తారు. అదే సమయంలో ధన్య శ్యామ్ దగ్గరికి ఏమైంది, ఇంతకీ నువ్వు ఆ గుర్రపు కాల్లో ఉన్న వ్యక్తిని చూసావా లేదా అని అడుగుతుంది. దానికి శ్యామ్ లేదు, ఇంకా చూడలేదు అని అంటూ ఉంటాడు. ధన్య శ్యామ్ను చూసి అయితే ఇప్పటి నుంచి నేను కూడా మీతో పాటు కలిసి ఆ గుర్రపు కాల్లో ఉన్న వ్యక్తిని వెతకడం కోసం వస్తాను అని అంటుంది. దానికి శ్యామ్ మొదట్లో ఒప్పుకోడు, కానీ ఆ తర్వాత వెంటనే ఒక క్వార్టర్ ముందు తాగి ధైర్యంగా ధన్యాని మాతో పాటు రా అని శ్యామ్, ధన్య అలాగే శ్యామ్ ఇద్దరు ఫ్రెండ్స్ అంటే మొత్తం నలుగురు కలిసి ఆటోలో ఆ ఊరు మొత్తం తిరుగుతూ ఉంటారు.
అలా వాళ్ళ ఆటోలో వెళుతూ ఉండగా కానిస్టేబుల్ చాలా భయపడి పారిపోతూ ఉండడంతో వీళ్ళు వెంటనే ఆటోని ఆపి వెంటనే ఆ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అని అడుగుతారు. ఆ కానిస్టేబుల్ సమాధానం చెప్తూ, నేను మీ ఊర్లో కాపలా ఉండడం కోసం వచ్చాను. రాత్రి సమయంలో రౌండ్స్కి వెళుతూ ఉండగా అక్కడ మామిడి తోటలో ఏదో సౌండ్ వస్తూ ఉండడంతో అక్కడికి వెళ్ళి చూశాను. అక్కడే నాకు విచిత్రమైన గుర్రపు కాళ్ళు ఉన్న ఒక వ్యక్తి కనిపించడంతో చాలా భయపడి ఇలా పారిపోయి వస్తున్నాను అని అంటూ ఉంటాడు. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ పక్కనే ఆ గుర్రపు కాళ్ళు ఉన్న వ్యక్తి దూకి అక్కడి నుంచి అరటి తోటలోకి పారిపోవడంతో వీళ్ళందరూ కూడా భయంతో చచ్చినంత పని అవుతుంది. వెంటనే వీళ్ళు ఆ గుర్రపు కాల్లో ఉన్న వ్యక్తిని పట్టుకోవడం కోసం అరటి తోటలోకి పరిగెడుతూ ఉంటారు. అయితే శామ్ మాత్రం చాలా భయపడుతూ అక్కడే రోడ్డు మీద నిలబడి ఉంటాడు. అది చూస్తున్నటువంటి ఆటోలో ఉన్న ధన్య మాత్రం శామ్ నాకు సెక్యూరిటీగా అక్కడ ఉన్నాడేమో అని అనుకుంటూ ఉంటుంది. నిజానికి శామ్ భయంతోనే అక్కడికి వెళ్లకుండా ఉంటాడు. ఆ తర్వాత రోజు వాళ్ళ గ్రామంలో ఒక లైబ్రరీ ఉండగా దానికి వార్షికోత్సవం చేయాలి అని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వార్షికోత్సవంలో ఏదైనా సర్కస్ చేయించాలి అని మాట్లాడుతూ ఉండగా అక్కడే ఉన్న కట్టప్ప సర్కస్ అంటే నాకు ఒక వ్యక్తి గుర్తుకు వచ్చాడు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి శామ్ వెంటనే కట్టప్ప దగ్గరికి వెళ్ళి నీకేం గుర్తుకు వచ్చింది అని అడుగుతాడు. దానికి కట్టప్ప సమాధానం చెప్తూ 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సన్నివేశం చెప్పడం మొదలు పెడతాడు. 20 సంవత్సరాల క్రితం ఒక సర్కస్ చేసే వ్యక్తి ఆ గ్రామానికి వచ్చి ఉంటాడు. మంచిగా సర్కస్ చేస్తూ అందరి దగ్గర కూడా మంచి పేరు సంపాదిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తన భార్యని మరియు పిల్లల్ని కూడా అదే గ్రామానికి తీసుకుని వచ్చి అక్కడే జీవిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తనకు తెలిసినటువంటి విద్యల ద్వారా గ్రామంలో ఉన్న చాలా ఇళ్లల్లో దొంగతనం చేస్తూ ఉంటాడు. ఇదే విషయం గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోవడంతో వాళ్ళు ఎలాగైనా రెడ్ హ్యాండెడ్ గా ఆ వ్యక్తిని పట్టుకోవాలి అని ప్లాన్ చేసి వాళ్ళు ప్లాన్ చేసిన విధంగానే దొంగతనం చేస్తూ ఉండగా తనని పట్టేసుకుంటారు. ఆ విధంగా ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఇంకెప్పుడూ కూడా మీరు ఈ గ్రామంలోకి రాకూడదు అని వాళ్ళని కొట్టి అక్కడి నుంచి పంపించేస్తారు. అలా జరిగిందంతా కూడా ఆ కట్టప్ప శామ్ దగ్గర వివరించి చెప్తూ ఉంటాడు. అది మొత్తం ఉన్నటువంటి శామ్ అంటే నిన్న రాత్రి ఆ అరటి తోటలోకి వెళ్ళిన వ్యక్తి ఖచ్చితంగా సర్కస్ చేసే వ్యక్తి అయి ఉంటాడు అని శామ్ అనుకుంటూ ఉంటాడు. ఆ వెంటనే శామ్ తన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఎక్కడైతే సర్కస్ చేసే వాళ్ళు ఉంటారో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద వ్యక్తిని కలిసి గుర్రపు కాళ్ళు పెట్టుకునే వ్యక్తి, అదేవిధంగా తలకి ఒక కొమ్ములాగా పెట్టుకునే వ్యక్తిని ఎప్పుడైనా చూసావని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి ఆ చూశాను, అతను ఇక్కడే ఉండేవాడు, కానీ అతని ప్రవర్తన అంత మంచిగా ఉండేది కాదు, అందుకే నేను తనని తిట్టి పంపించేశాను అని చెప్తూ ఉంటాడు. అతను పగలేమీ చేయకుండా రాత్రి చాలా వైలెంట్ గా ఉంటాడు. ఎందుకంటే తను చాలా పొట్టిగా ఉన్నాడు అని తనని చాలా మంది ఎగతాళి చేశారంట. అందుకే తను పగలపూట మాత్రం సైలెంట్ గా ఉండి రాత్రి సమయంలో తనని ఏడిపించిన వాళ్ళందరినీ కూడా ఈ విధంగా భయపెట్టి చంపుతూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా ఆ వ్యక్తి తనని ఏడిపించిన వాళ్ళని రాత్రిపూట భయపెట్టడం మొదలుపెట్టాడు. ఈ విషయాలన్నీ కూడా అతనే ఫుల్లుగా మందు తాగిన మత్తులో నాకు చెప్పాడు అని ఆ పెద్ద వ్యక్తి శామ్ అండ్ ఫ్రెండ్స్ కి వివరిస్తాడు.
శామ్ వెంటనే ఆ పెద్ద వ్యక్తిని చూసి అతని ఫోటో ఏదైనా నీ దగ్గర ఉందని అడగడంతో ఆ వ్యక్తి వెంటనే తన దగ్గర ఫోటో ఉంది అని ఒక ఫోటో ఇస్తాడు. దాన్ని శామ్ అండ్ ఫ్రెండ్స్ వెంటనే జిరాక్స్ తీపించి ఆ ఫోటోని ఊరు మొత్తం కూడా అంటిస్తారు. అలా శామ్ అండ్ ఫ్రెండ్స్ ఆ వ్యక్తిని పట్టుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉండగా అప్పుడే ధన్య శామ్ దగ్గరికి వచ్చి ఒక ట్విస్ట్ ఇస్తుంది. ఆ ధన్య శామ్ని చూసి, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేను మా ఇంట్లో చూసిన సంబంధాన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటుంది. ఇక్కడ ధన్య ఆ శామ్ని రిజెక్ట్ చేయడానికి మెయిన్ కారణం శామ్ ఒక భయస్థుడని, తను ఆ రోజు రాత్రి అరటి తోటలోకి వెళ్లకుండా అక్కడ నిలబడింది కూడా తనకి రక్షణ కోసం కాదని, తను భయంతోనే ఆ అరటి తోటలోకి వెళ్ళలేదు అని తను తెలుసుకుని ఉంటుంది. అందుకే తను శామ్ని ప్రేమించడం లేదు అని శామ్కి బ్రేకప్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి లైబ్రరీ దగ్గరికి వెళ్ళగా అక్కడ శామ్ అండ్ ఫ్రెండ్స్ ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫోటోని అంటించారు కదా, అక్కడే ఆ గుర్రపు కాల్లో ఉన్న గుర్తు తెలియని వ్యక్తి, ఇప్పటి వరకు నా గురించి ఎవరికీ తెలియదు, నేనంటే అందరూ కూడా భయపడిపోయే వాళ్ళు, ఫస్ట్ టైం మీరు నా ఫోటోని గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసేలాగా చేశారు కదా, అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది, ఇక వేట మొదలెడదామా అని రాసి ఉంటాడు. అది చూసిన శామ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇదంతా కూడా ధన్యా కోసమే చేశాం, కానీ ఇప్పుడు ధన్యానే బ్రేకప్ చెప్పింది, ఇక మీదట ఆ సైకో గురించి ఎతకడం అంత మంచిది కాదు అని అంటూ ఉంటారు. కానీ సైలెంట్ గా ఉన్నటువంటి ఆ సైకోని వీళ్ళు అప్పటికే కిలికేశారు కాబట్టి అతను ఖచ్చితంగా వీళ్ళని ఏదో ఒకటి చేస్తాడు అని వీళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి శామ్ ఇద్దరు స్నేహితులలో ఒక స్నేహితుడు ఇంటి దగ్గరికి వెళ్లి ఆ గుర్తు తెలియని వ్యక్తి బాంబు వేసి వెళ్లిపోతాడు. అయితే ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగదు. ఆ వెంటనే శామ్ మరొక ఫ్రెండ్ బార్లో మందు తాగుతూ ఉండగా అక్కడికి గుర్తు తెలియని వ్యక్తి వెళ్లి తనని చాలా తీవ్రంగా కొట్టి తన చెయ్యి కూడా విరిచేసి వెళ్లిపోయి ఉంటాడు. ఆ వెంటనే శామ్ ఇంటి దగ్గరికి వెళ్లి ఇంట్లో ఉన్నటువంటి శామ్ మదర్ని కూడా కొట్టి తనని గోర్లతో రక్కి అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటాడు. దాంతో శామ్ మరియు తన ఫ్రెండ్స్ చాలా భయపడుతూ వెంటనే వీళ్ళు ఎక్కడైతే పోస్టర్ని అంటించగా దాని కింద ఆ గుర్తు లేని వ్యక్తి రిప్లై రాశాడు కదా, ఆ రిప్లై కింద శామ్ ఇక మీదట మేము ముగ్గురం నిన్ను ఖచ్చితంగా వదిలిపెట్టము అని రాసి పెడతారు. ఆ రోజు రాత్రి ఈ ముగ్గురు ఎక్కడైతే అలా రాశారో సేమ్ అక్కడికి వచ్చి నన్ను ఎవరైతే వెతుకుతున్నారో ఆ ముగ్గురు ఈ గ్రామం నుంచి బయటికి వెళ్ళేంత వరకు నా కోపం చల్లారదు అని రాసి అక్కడ ఉన్నటువంటి లైబ్రరీని కూడా కాల్చేసి వెళ్ళిపోతాడు. ఇక్కడే మనకు గుర్రపు కాళ్ళు పెట్టుకుని ఊర్లో జనాలందరినీ కూడా భయపెట్టి చంపుతున్నటువంటి ఆ సైకో ఎవరో చూపించడం జరుగుతుంది. అతను మరెవరో కాదు, విక్రమ్ మూవీలో పొట్టి క్యారెక్టర్ చేశాడు కదా, అతనే ఈ సినిమాలో ఈ విచిత్రమైన క్యారెక్టర్ ని కూడా చేసి ఉంటాడు. అతనే గుర్రపు కాళ్ళు తగిలించుకుని విచిత్రమైన మాసు పెట్టుకుని గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా భయపెడుతూ ఉంటాడు. అదే సమయంలో ఆ ఊరికి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చి ఉంటాడు. నిజానికి ఈ ఇన్స్పెక్టరే ధన్యాన్ని పెళ్లి చేసుకోబోయే వ్యక్తి అయి ఉంటాడు. ఆ ఇన్స్పెక్టర్ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ చూసి మాట్లాడుతూ, అతను మీ ఊరినే కాదు పక్క ఊర్లో ఉన్న వాళ్ళని కూడా ఈ విధంగానే టార్గెట్ చేసి భయపెట్టాడు.
అలా వాళ్ళు భయపడుతూ ఉండగా ఆ సైకో నవ్వుతూ ఆనందపడుతున్నట్లుగా ఉన్నాడు. ఈ సైకో గురించి మేము ఎంక్వైరీ చేసినప్పుడు అతను బాగా తాగుబోతని తెలిసింది. అలాగే తను ఒకరిని భయపెట్టిన తర్వాత సరిగ్గా మూడో రోజు తర్వాతే వేరే వాళ్ళని భయపెడుతున్నాడు. అదేవిధంగా తను ఎవరినైతే భయపెట్టాలనుకుంటున్నాడో తను ముందుగా తాగి ఆ తర్వాతే వాళ్ళని భయపెట్టడానికి వెళ్తున్నట్లుగా ఉన్నాడు. సో రేపు మూడో రోజు కాబట్టి రేపు ఎవరో ఒకరిని టార్గెట్ చేసి ఉంటాడు. అందువల్ల మనం ఊర్లో ఉన్నటువంటి వైన్ షాప్ని క్లోజ్ చేస్తే తను ఖచ్చితంగా వైన్ తాగడానికి అక్కడికి వస్తాడు కదా, అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ వాళ్ళని పట్టుకుంటారు అని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ వ్యక్తి వైన్ షాప్ దగ్గరికి వెళ్లకుండా ఊర్లో ఎవరి దగ్గర డైలీ మందు ఉంటుందో అని ఆలోచించి ఊర్లో ఖచ్చితంగా ఆ మిలిటరీ మ్యాన్ దగ్గర మందు ఉంటుంది అని ఆ మిలిటరీ మ్యాన్ ఇంటి దగ్గరికి వెళ్లి పెంకులు ఓపెన్ చేసి లోపలికి చూడగా, అలా పెంకులు ఓపెన్ చేసి లోపలికి చూడగా ఇంటి లోపల ఆ మిలిటరీ మ్యాన్ మందు తాగుతూ ఉంటాడు. దాంతో ఈ గుర్తు తెలియనటువంటి గుర్రపు కాళ్ళు ఉన్నటువంటి వ్యక్తి లోపలికి వెళ్లి మిలిటరీ మ్యాన్ ని కొట్టి అక్కడి నుంచి మందు తీసుకుని బయటకు వస్తూ ఉంటాడు. ఆ సమయంలో శామ్ అండ్ ఫ్రెండ్స్ వెంటనే ఆ సైకోని పట్టేసుకుంటారు. శామ్ అండ్ ఫ్రెండ్స్ ముందుగానే ఖచ్చితంగా ఈ సైకో ఆ వైన్ షాప్ దగ్గరికి రాడు, ఖచ్చితంగా ఊర్లో మందు ఉండేది మిలిటరీ మ్యాన్ దగ్గరే, ఆ సైకో ఇక్కడికే వస్తాడు అని ప్లాన్ చేసి అక్కడికి వచ్చి అతన్ని పట్టేసుకుంటారు. అయితే ఆ సైకో శామ్ అండ్ ఫ్రెండ్స్ ను కూడా కొట్టి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. దాంతో శామ్ అండ్ ఫ్రెండ్స్ ఆ సైకోని తరుముతూ ఉండగా శామ్ కూడా ఆటోలో చాలా భయపడుతూ అక్కడి నుంచి వెళుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సడన్ గా ఆటో తిరగబడిపోవడంతో ఇంతలో అక్కడికి జ్యోతి ఆత్మ వచ్చి శామ్ భోజనం చెయ్యి అని అంటూ ఉంటుంది. దాంతో శామ్ ఇక్కడ కూడా నన్ను వదలవా అంటూ వెంటనే ఆ జ్యోతి ఆత్మ చేతిలో ఉన్నటువంటి భోజనం చేస్తాడు. అప్పుడు ఆ జ్యోతి ఆత్మకు శాంతి కలగడంతో జ్యోతి ఆత్మ గాలిలో కలిసిపోతుంది. ఎప్పుడైతే జ్యోతి ఆత్మ గాలిలో కలిసిపోయిందో శ్యామ్లో ఉన్న భయం కూడా తగ్గిపోతూ చాలా ధైర్యంగా వెంటనే ఆ సైకోని తరుముకుంటూ బయలుదేరి వెళ్తాడు. సైకో మాత్రం అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతూ పారిపోతూ ఒక కొబ్బరి తోటలోకి వెళ్లి కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరి చెట్టు పైన కూర్చుని ఉంటాడు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా సైకోని వెతుకుతూ కొబ్బరి తోటలోకి వచ్చి అక్కడ ఈ సైకో కొబ్బరి చెట్టు మీద ఉన్నాడు అని తెలుసుకుని ఆ చెట్టుని రౌండ్ అప్ చేస్తారు. అది చూసినటువంటి సైకో మనం దొరికిపోయామని భయపడుతూ ఉంటాడు. ఆ సైకో కూర్చుని ఉన్న కొబ్బరి చెట్టు పక్కనే ఉన్నటువంటి మరొక కొబ్బరి చెట్టు మీద ఆ ఊరిని కాపాడుతూ ఉండేటటువంటి కోడి అక్కడ ఉంటుంది. నిజానికి ఆ కోడి గ్రామస్తులు ఎవరికీ కనిపించదు, అది కేవలం ఆ సైకోకి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఆ కోడి సడన్ గా అక్కడి నుంచి ఎగిరి ఎక్కడైతే ఈ సైకో ఉన్నాడో ఆ చెట్టు మీదకు వెళ్ళి ఆ కోడి అక్కడి నుంచి ఎగిరి ఎక్కడైతే ఈ సైకో కూర్చుని ఉన్నాడో ఆ చెట్టు మీద వాలి అక్కడ గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ సైకో భయపడిపోయి ఆ చెట్టు మీద నుంచి కింద పడిపోతాడు. పోలీసులు వెంటనే తనని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతారు. ఆ తర్వాత ఆ గ్రామాన్ని రక్షిస్తున్నటువంటి కోడి కూడా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అంటే ఆ గ్రామానికి ఎప్పుడు ఆపదొచ్చినా ఆ కోడి కాపాడుతుంది అన్నట్లుగా చూపించి అక్కడతో ఈ మూవీని ముగిస్తారు. ఎందుకు రమ్య చాలా భయపడుతూ ఉలిక్కిపడి నిద్ర లేస్తుంది? అసలు రమ్య గతంలో జరిగింది ఏమిటి?
సిటీలో హత్యలు చేస్తున్నటువంటి ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరు? ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు? ఒక వాచ్ మనిషి ప్రాణాన్నే ఎలా తీసింది? అనుమానం పెరిగిపోవడం వల్ల జరిగిన నష్టమేమిటి? అరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న జ్వాలానే అరుణ్ణి మోసం చేసిందా? రమ్య ఫాదర్ నడవకుండా చైరికే పరిమితమయ్యేలాగా చేసింది ఎవరు? మారన్ని చంపాలని చూసిన ఆ సైకో ఎవరు? చివరికి సైకో కిల్లర్ని పట్టుకున్నారా లేదా అన్నదే మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి కుడుక్కు మూవీ స్టోరీ. మూవీ క్లైమాక్స్లో ట్విస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. Friends, video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.